స్టాలిన్ మీద ఆధారపడి బతికాడు అనాలా,
Good joke like every other.
హ్మ్.
లేకపోతే లాలు మీద ఆధారపడి బతికాడు అనాలా,
హ్మ్.
So it's I'm catching up what I during the making.
లేదా మమతా మీద ఆధారపడి బతికాడు అనాలా, Mulayam మీద ఆధారపడి బతికాడు అనాలా?
హ్మ్.
అనలేదే అప్పుడు.
అవును.
అప్పుడు వాళ్ళందరూ మీరెందుకు మరి అని చెప్పేసి మన్మోహన్ సింగ్ని కలిశారు కదా, ఏం
Siddharth గారు, కానీ
హ్మ్.
సాధించారని ఆ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళని అడగలేదే
one thing,
హ్మ్.
బేసిక్గా.
అవును.
ఇవాళ ఫర్ example మొన్న ఈవిడ ఆంధ్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు,
every state I go, Siddharth says,
హ్మ్.
మొన్ననే ఇలా తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడు కమ్ సీఎం Revanth Reddy Narendra
I said that.
అవును.
మోడీని కలిసి వచ్చారు. ఏం సాధించావని ఏం అడగలేదే,
ఆ! హ్మ్.
అక్కడ అడగలేదే.
అక్కడ లేదు. హ్మ్.
పోనీ అక్కడ ప్రతిపక్షం ఎవరు అడగలేదే బేసిక్గా.
హ్మ్. హ్మ్.
లేదా అక్కడ ఏమైనా బీఆర్ఎస్ వాళ్ళు అని ఉంటారేమో అంతే.
హ్మ్. అంతే. అవును.
ఇక్కడ ఏంటంటే ఏం సాధించారంటే వెంటనే అక్కడ సూట్ కేసులు రెడీలో పట్టుకుని తీసుకెళ్ళిపో అని చెప్పి ఎవడు చెప్పడు కదా.
హ్మ్. అదే.
కాంగ్రెస్ ఏమైనా ఇచ్చింది అట్ట సూట్ కేసులు?
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇక్కడ అది కాంగ్రెస్ తప్పు అని కవర్ చేయడానికి నాటకం ఆడుతున్నారు అక్కడ.
హ్మ్. హ్మ్.
విశాఖ స్టీల్ ప్లాంటు మొట్టమొదట అసలు ప్యాకేజ్ అంటూ ఇచ్చి దాన్ని నష్టాల నుంచి బయటికి తీసుకురావాలని కాంగ్రెస్ ఏనాడని ప్రయత్నించిందా?
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ ఉంది కదా, 10 ఏళ్ళు ఉంది కదా అధికారంలో, అది ఉన్నప్పుడు లాభాల్లో లేదే, నష్టంలోనే ఉందే.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఎందుకని దానికి గనులు ఇవ్వాల? ఏమన్నా కాంగ్రెస్ వాళ్ళు గనులు ఇస్తే దాన్ని బీజేపీ ఏమైనా కొట్టేసిందా? లేదుగా.
హ్మ్.
గనులు ఎవరు ఇవ్వలేదు. విశాఖ స్టీల్ ప్లాంట్కి జనం ఇచ్చారు స్థలాలు, ఇచ్చిన దాంట్లో దానికి ఒక గనివ్వాలన్నటువంటిది ఎందుకు రాలేదు ఆలోచన కాంగ్రెస్కి?
అవును. హ్మ్.
దాని లాభాల బాటలో తీసుకురావాలని ఎందుకు అనుకోలేదు కాంగ్రెస్ పార్టీ ఇన్నేళ్లలో?
హ్మ్.
పోనీ మొన్న 10 ఏళ్లలో ఎందుకు చేయలేకపోయింది? కానీ పోనీ వీళ్ళకి తెలియదు అనుకుందాం, అటల్ బిహారీ వాజ్పేయి హయాంలో దానికి వేల కోట్ల రూపాయల ప్యాకేజీ ఇవ్వబట్టినే కదా అది ఆగింది.